TV15 న్యూస్కి స్వాగతం. నరసరావుపేట వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వైసీపీ అనుబంధ విభాగాల నూతనంగా నియమితులైన అధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ సేవలను పార్టీ గుర్తించి తమకు పదవులు ఇప్పించిన డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో పార్టీ పటిష్టతకు కృషి చేస్తామని, తిరిగి నియోజకవర్గంలో డాక్టర్ గోపిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి సుజాత పాల్, కార్యదర్శి గొర్రెపాటి అచ్యుతారావు ఉన్నారు.
भाई सिलार भाई अगला है। भाई भाई एक भाई अगला।
అందరికీ నమస్కారం. ఈరోజు నరసరావుపేట నియోజకవర్గం నుంచి జిల్లా కమిటీకి జిల్లా జనరల్ సెక్రటరీగా సుజాత పాల్ గారిని, అట్లానే జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా అచ్యుతరావు గారిని నియమించినందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళిరువురు కూడా పార్టీ మొట్టమొదటి నుంచి కూడా 14 సంవత్సరాల నుంచి పార్టీ కష్టపడి, సుజాత పాల్ గారు ముఖ్యంగా ఫైర్ బ్రాండ్గా ఈ నియోజకవర్గంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని పార్టీకి నిలబడి కష్టపడి పనిచేసిన వాళ్ళు ఒకరు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇలాంటి కష్టకాలంలో పార్టీకి ఇంకా కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలో తీసుకురావడానికి కృషి చేయాలని చెప్పి ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే అచ్యుతరావు గారు పెద్దలు, రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ గారు, పార్టీకి అట్లానే ఓట్ల విషయంలో కూడా ఎలక్షన్ సంబంధించి అనేక అంశాల మీద ఆయనకు అవగాహన ఉంది. సో అలాంటి అంశాల్లో మమ్మల్ని అందరినీ కూడా గైడ్ చేస్తూ పార్టీ భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, అట్లానే హెల్డా గారు మనకి ముందు కనపడకపోయినా బిహైండ్ the scene ఉండి అంగన్వాడీ టీచర్స్ విషయంలో కానీ, అంగన్వాడీ ఆయాల విషయంలో కానీ అనేక మందికి గత ఎన్నికల్లో, అంతకుముందు ఎన్నికల్లో పనిచేసి ఈరోజు పార్టీకి ముఖ్యంగా ట్రేడ్ యూనియన్లో మరి వాళ్ళ పార్టీకి ఎంతో కష్టపడి పనిచేసి ఈరోజు అంగన్వాడీ ఇన్ఛార్జిగా కోఆర్డినేట్ చేయటం, ఆమె బాగా కష్టపడుతుంది, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తుంది, ఖచ్చితంగా పార్టీకి బాగా ఉపయోగపడుతున్నారని చెప్పి ఈ పదవి ఇవ్వటం జరిగింది. అలానే నూతన ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లానే శిలార్ భాష మరి ఉత్సాహవంతుడు, ఎంతో కష్టపడి పనిచేసి మరి తను బంధుత్వం కానీ తన స్నేహితులు కానీ చాలా పెద్ద సంఖ్యలో ఆయన అండగా నిలబడ్డారు. ఖచ్చితంగా మరి మైనార్టీ సోదరులకి ఒక నర్సరావుపేట నియోజకవర్గ అధ్యక్షుడిగా మైనార్టీ సెల్కి ఆయన నియమించబడటం, అదే ఉత్సాహంతో పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈరోజు ముఖ్యంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు పార్టీకి ఎలా అయితే అండగా నిలబడ్డారు, ఇప్పుడు కూడా కేసులు కూడా భయపడకుండా ఈరోజు ముందుండి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనటం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఉత్సాహాన్ని ముందుకి కొనసాగించే కార్యక్రమం కూడా చేసి రానున్న రోజుల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తాం. ఈ అక్రమ కేసులకు భయపడం, ఇలాంటి రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడేది లేదు అని చెప్పి ఈరోజు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మరి మరింతగా రానున్న 4 సంవత్సరాల్లో కష్టపడి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తాం. అట్లా నర్సరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన మరియు నియోజకవర్గమైన మన గోపిరెడ్డి గారి అధ్యక్షతన నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను.